Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అంజనేయ శ్రీ వంజనేయ కొండగట్టు రామంజనేయ అంజనేయ శ్రీ వంజనేయ.
ఆహా కొండగట్టు రామంజనేయ అంజనేయ శ్రీ అంజనేయ
ఈ రోమ రోమ అమయ్య శ్రీరామ నామ అమయ్య నీ రోమ రోమ అమయ్య.
అయ్యా నీ రోమ రోమానయ్యా శ్రీరామ నామామయ్యా నీ రోమ రోమానయ్యా.
ఆ కొండ గట్టులోన కోరి నీల సున్నావా స్వామి ఆ కొండ గట్టులోన
కోరి నిలిసినవా స్వామి ఆ కొండ గట్టు మీద.
అంజనేయ శ్రీ వంజనేయ కొండగట్టు రామంజనేయ అంజనేయ శ్రీ వంజనేయ.
కొండగట్టు రామంజనేయ అంజనేయ శ్రీ అంజనేయ.
ఆ కొమ్మ కొమ్మకు స్వామి కోటైలా కోతులయ్యా కొమ్మ కొమ్మకు స్వామి.
కోసామి కోటి వేల కోతులయ్యా కొమ్మ కొమ్మ కోసామి.
అంజనేయ శ్రీ వంజనేయ కొండగట్టు రామంజనేయ అంజనేయ శ్రీ వంజనేయ.
అంజనేయ శ్రీ అంజనేయ కొండగట్టు రామంజనేయ అంజనేయ శ్రీ అంజనేయ.
సంతులేని వారి కయ్యా సంతానమిస్తివి తండ్రి సంతులేని వారి కయ్యా.
సంతానమిచ్చిన కయ్యా సంతానం లేని వారికి.
తరికడ చెబుతారి తా. ఈ ఒక ముత్యపురెడ్డి కథ 6 భాగాల కథ. ఈ కథ చెప్పేవారు టేకుల మంత్రి గంగారాం ఊట్లూరు, టేకుల సుదర్శన్, ఇర్నాల ఒక సురేషు, టేకుల శ్రీనివాసు. మూడో భాగం ప్రారంభం. తందరే వీరా తానే తందారా తందారా
తందనే వీరా తానే తందానా తందానా.
రాజు లేనిరా రాజమున్నదు అయి ఆ తందారా.
రాజులేలే రాజమున్నదోయి తందానా.
దొర లేని నా దొడ్లు ఉన్నాయయ్యో ఆ తందారా.
తందానా దేవనందనానా తందానా.
జరిగడ చెబుతారిత. ఈ పిల్లడు ఒక ముత్యమరెడ్డి బాబా ఫకీర్ సాబు మాట విని ఆ పూలు చేసుకొని ఒక నాయన అక్కడ ఒక చేరుకున్నాడయ్యా.
హహ హహ ఆహా
మరే కొడుక ముత్యమరెడ్డి, ఇవాళ రోజున ఒక మన ఒక భావ దొరకల కాడ సక్కనైన పండుగ ఉన్నది రా తందారా.
ఆహా పండుగ కూడా మనము ఎయ్యాలా తందానా.
పండుగ అయితే మనము చెయ్యాలా తందారా.
పండుగ అయితే మనము ఎయ్యాలా తందానా.
ఆ కొడకరార ముచ్చంబు రెడ్డి ద్వారా తందారా.
ఇంట ఊర ముచ్చంపు రెడ్డి తందానా.
మహాకుమార, ఇవాళ రోజున ఒక చక్కని పండుగ ఉన్నది బావదరగల్లో.
ఆహా ఆహా
ఈ బావదరగల కాడ ఒక కొడుక నీలార స్థానము చేసి చక్కగా ఒక స్థానము చేసి నువ్వు పూల దండలు వేసుకోర కొడుక తందారా.
చేసి పూలదండలు వేసుకోర కొడుకా తందానా.
ఆ బాలుడా ముచ్చంపు రెడ్డి ద్వారా తందారా.
నా ఇంటవయ్య ముచ్చంపురెడ్డి నీవు తందానా.
ఇంత మాట ఎప్పుడు ఒక బావ ఫకీర్ సాబు చెప్పిండు.
ఆహా
ఫకీర్ బాబా మాటలకు ఒక ఆయన ముత్యపురెడ్డి ఒక ఏమన్నాడు, పరమేశ్వర నాకు సచ్చిన బొక్కలు ఇలాంటిగా చెప్పాయి, నువ్వు ముందు ఒక స్నానం చేస్తావంటే దేవుడు నీ మీదనే ఊంతాడు, నువ్వు సస్తవు కొడుకు అని చెప్పారు.
అనుమానం వచ్చింది. చెప్పినాయి. అవును. ఆహా
నేను ముందు స్నానం చెయ్యా, పూల దండలు వేసుకోవాలని చెప్పి, అయ్యా ఫకీర్ బాబా నా కన్య తండ్రి నువ్వు నాకు తెలియదు, నేను ఒక చిన్న బాలుణ్ణి, ఎలాంటి ఒక నేను పుట్టిన కానుంటి ఇటువంటి పూజలు నువ్వు చేయలేదు, ఈ పండుగ స్థానము నాకు తెలియదు, నువ్వు చేసి చూపెడితే నేను వెనక సిరి చేస్తానయ్యా తందరా వెనక సిరి
ఆవు ఆవు పండుగ తానం చేయలేదా? ఆహా వెనక సిరి చేస్తానయ్యా తందానా తానా
అన్నడే ముచ్చంపు రెడ్డి తందారా తానా.
తందానా బాలుడు ముచ్చంపురెడ్డి తందానా తానా.
ఆ బాలుడు ముచ్చంపు రెడ్డి తందారా తానా.
బాలుడన్న ముచ్చంపురెడ్డి తందానా తానా.
తరిగడ చెబుతరిథ అయ్యా నువ్వు ముందు చేసిన తర్వాత నేను వెనక సిరి చేస్తా, ఈ పండుగ స్థానాలు గుర్తులేవు, నేను ఇంతవరకైనా నాకు పండుగ తెలదే బాబా ఫకీరు సాబు.
ఆహా అవావు అయ్య పాకిరు పాకిరు. సరే సరేనని పండుగ తానం నీకు తెలియదా బిడ్డ? ఇన్ని రోజులు చేసుడు తెలిసింది కానీ పండుగ తానం చేసుడు కుదరదని నేను ఒక ముంత నీళ్ళు పోసుకున్నాను, వీడు ఒక్కడే ముంత పోసుకుంటాడు. బిందెలీళ్ళ తానం ఆడతాడు, బిందెలీళ్ళ తానం ఆడతాడని 5 బిందెల నీళ్ళు అన్న పకీరు మామలా చేస్తానున్నాడు అయ్యా తందానా.
ఫకీరు బాబా చేస్తానున్నాడు అయ్యా తందారా.
కొత్త బట్టలు వేసుకున్నాడు ఈ తందానా.
ఆ కొత్త బట్టలు వేసుకున్నాడు అయ్యా తందారా.
పిల్లగాడు చూడంగా 5 బిందెల తానం ఆడిండు.
ఆ బట్టలు
ఆ యొక్క బట్టలు వేసుకొని, ఆహా బట్టలు వేసుకొని నాయన ఇక నువ్వు చేయి తానం.
సరే. ఎప్పుడు ఒక నాయన బట్టలు వేసుకొని ఎప్పుడు నిలబడ్డాడో బాబా ఫకీర్ సాబును చూసిండు ముత్యపురెడ్డి.
ఆహా
తాను 5 బిందెల స్థానం ఆడితే ఆ 10 బిందెలు పోసుకునే తందరా.
10 బిందెలే పోసుకునే తందానా తానా
కొత్త బట్టలే దొరుకుతాడు తందారట అనా.
తందానా. కొత్త బట్టలే తొడుగుతాడా తందానా తానా
బాలుడన్న ముచ్చంపు రెడ్డి తందారట అనా.
తందానా. బాలుడన్న ముచ్చంపురెడ్డి తందానా.
తరిగడ తరిత. అప్పుడు బాలుడు ఎనగ ఒక ఆయన కొత్త బట్టలు ధరించుకొని ఎప్పుడొచ్చి నిలబడ్డాడో కొడుక, ఇక మల్లె పుష్పాల దండలు వేసుకోవాలని చెప్పిండు. బాబు, మల్లె పుష్పాల దండలు నువ్వు ఎన్నడూ పండుగ చేయలే, నాకు తెలియదు స్వామి, నువ్వు వేసుకొని చూపెట్టు, నేను వెనక సిరి వేసుకుంటా అని చెప్పాడు.
ఒక్కటేసుకున్నాడు.
ఒక్కడి ఎప్పుడు ఒక బావ ఫకీర్ సాబ్ వేసుకున్నాడో అతడు ఒక 10 దండలు తీసి మెడ లోపల వేసుకునే తందారా
మెడలో పట వేసుకునే తందానా తానా
బాలుడన్నము చంపురెడ్డి తందారా తారా.
తందానా బాలుడన్న ముచ్చంపురెడ్డి తందానా.
10 దండలు తీసి ఒక్కొక్కడ బాలుడు ముత్యపురెడ్డి 10 దండలు వేసుకున్నాడు.
ఆహా ఉద్దాన పట్టుకో.
ఊదుదానకు ఒక ఏమి లేవని చెప్పాయి సచిన బొక్కలు.
ఆహా
ఊదుదాన పట్టుకున్నాడు. ఒక బావ దరగలలకు వచ్చాడు.
ఆహా
ఎప్పుడు బావ దరగలలకు వచ్చాడో ఊదుదాన పెట్టిన కొడుకు అని చెప్పిండు.
ఆహా
అక్కడ ఊదుదాన పెట్టినాక లహల్కా మట్టి తెచ్చిండు, ఎర్రమట్టి.
అవును. ఆహా ఆహా
ఆ ఎర్రమట్టితోటి అక్కడ బావ దరగల ఆలుకురా అని చెప్పిండు. సరే మంచిది, ఒక బాబా ఫకీర్ సాబు, బాబు నాకు ఒక ఈ దరగల అలక రాదు, నువ్వు అలికి చూపెట్టినట్టుంటే నేను వెనక సిరి అలికే రాను తందరా
అలకరాదు ఎలక సిరి అలికేదాను తందానా తానా
అన్నాడు ముచ్చపు రెడ్డి తందారా తారా.
తందానా బాలుడు ముచ్చంపురెడ్డి తందానా తానా.
వెనక సిరి అలుకుందా కానీ నాకు ముందు తెలియదని చెప్పాడు.
ఒక దోషడంత గిట్లనే అలకాలని బిందె మేగి ఆ యొక్క బిందె నీళ్ళతోటి చక్కగా గింతంత మేగిండు.
ఎప్పుడు బావ ధరగల్ని ఒక కొంచెమంత ఒక వేయిండో ఆ ఒక ముచ్చంరెడ్డి అనగా బిందె నీళ్ళతోటి బావ ధరగలంతా వరకు తాడే తందారా
ఆహా ఆహా ఆ తరగంతా మేగినాడా తందానా
బాలుడు ముచ్చపు రెడ్డి తందారా తారా.
తందానా బాలుడు ముచ్చంపురెడ్డి తందానాను
బావ ధరగలంతా ఒక అలికేశుడు.
మొత్తం అలికేసిండు.
ఎప్పుడు అలికి ఒక నిలబడ్డాడో
ఆ యొక్క ఊద్దాన లోపట నాయన నువ్వు ముందు నీ చేతకుంటా ఊదయి.
ఓహో బాబు, మరి పిడికడేసేది ఎంత తెలియదు, అక్కడ ఒక నాయన 3 దోషులు వేసేది నాకు తెలియదు, నువ్వు ముందు వేసి చూపెట్టు, వెనక సిరి వేస్తా నేను నీ ఒక ఎప్పుడు వలికాడో.
సరేనని ఒక్క తెలియదు. ఆ యొక్క పకీరక్యలో పగ్గునమండి ఏమిరా పోరడు మాట మాటకు మలర పడుతున్నాడు. ఇంకొక అర్ధ గంట అయితే నీ ప్రాణం తీస్తా బిడ్డ, ఈ బావ దరగల కడ నిలబెట్టి నీ తల కొట్టపోతే నా పేరు పకీరు కాదని దోషడంతా నా పోసినాడన్నా తందానా.
ఊదు కూడా ఓసుతున్నాడు అయ్యా తందానా.
ఊదానలా ఊదేసినాడా తందానా.
ఆ ఊదుదానలా ఊ చేసినాడు ఆ తందానా.
పిల్లగాడు చూడంగా దోషడంతా తీసి ఊదుదానలా ఊదేసిండు.
ఎప్పుడు ఒక ఊదు ధారలు వేసిండో గుప్పుల పొగలు వెళ్ళే వరకు ఒక నువ్వు వేయరా అని చెప్పే వరకు 10 దోషుల ఒక ఊదు తీసి ఊదు ధారలా పోసినాడు ఆ తందానా.
ఆహా ఊదుదానలా పోసినాడు తందానా తానా
షబ్బాసు ముచ్చపు రెడ్డి తందానా తానా.
తందానా శబాషు ముచ్చంపురెడ్డి తందానా
బాలుడన్న ముచ్చపు రెడ్డి తందానా తానా.
బాలుడన్న ముచ్చంపురెడ్డి రెడ్డి తందానా తానా
అరే గుమ్మి దొడ్డుతో పొగలేరా తందారా తారా.
గుమ్మిదొడ్డుతో పొగ ఎల్లే తందానా తానా.
ఆ గుమ్మి దొడ్డుతోటి ఒక గుప్పుల పొగ ఎప్పుడు గమ్మిందో
ఆహా పగిలి చూసిండు బిడ్డ. ఇక మన అన్ని దేవుళ్ళ కన్నా మన తుర్క దేవుడు అల్ల దేవుడు పెద్దది. ఇక బాబా దరవల కాడ నువ్వు బోర్ర పక్కల పడి ముందు మొక్కురా అని చెప్పిండు.
<laughs> బాబు ఎప్పుడైనా ఒక నీవు పండుగ చేసినట్టుంటే నాకు తెలుస్తుండే స్వామి, నాకు తెలియదు.
ఆహా
నువ్వు ముందు మొక్కి చూపెడితే నేను వెనక సిరి మొక్కేదాను తందరా.
వెనక సిరి మొక్కేదాను తందానా తానా
ఇరవయ్యా పాకీరు బాబా తందారా తారా.
తందానా పకీరు బాబా తందానా తానా
అన్నాడు ముచ్చపు రెడ్డి తందారా తారా.
అన్నాడు ముచ్చంపు రెడ్డి తందానా తానా
బాలుడే ముచ్చపు రెడ్డి తందారా తారా.
బాలుడు ముచ్చంపు రెడ్డి తందానా తానా.
తరిగడ చెబుతారిత్తా. అప్పుడు ఒక బాలుడు ఆ ముచ్చపు రెడ్డి ఒక ఎప్పుడు వలికిండో
ఆహా అప్పుడు పకీరు చూసిండే మీరా,
వారి గుండెలు ధన్యమన్నాయి.
నేను మరి నిలబడి మొక్కితే గిట్ల అంగిదండం పెట్టిననుకో ఆడ గట్లనే అంగిదండం పెడతాడు.
<laughs>
మరి నేను బోర్రవాడి మొక్కి ఒక అర్ధగంట సేపు వేస్తే ఈ పోరడు సుద్ధ అర్ధగంట సేపు బోర్రవాడి మొక్కితే అవి ఈ పోరని నేను చంపచ్చు అని అల్లా అక్బర్ అని అన్న పకీరు అన్న దేవుణ్ణైతే తలుసుతున్నాడు ఈ తందానా.
దేవుణ్ణైతే తలసుతున్నాడు ఆ తందారా.
వారేనా పకీరు బాబు తందానా.
ఆ వారే పాకీరు బాబు కదురా ఆ తందారా.
ఆ పకీరు మామల అల్లా దేవుడు అని బోర్ర బొక్కలవాడి ఎప్పుడు మొక్కుతున్నాడు.
ఎప్పుడు మొక్కిడు ఒక ఆయన అక్కడ ముచ్చమరెడ్డి చూసాడు.
ఓహో
సచ్చిన మొక్కలు చెప్పిన కొడుక ఒక మొక్కి లేచిందంటే నిన్ను మొక్కబట్ట నీ ప్రాణం పోతుంది కొడుక.
అవు
హుషారు జాగ్రత్తతో మొక్కినప్పుడు తర్వాలు చేతులు బట్టి అని రెండుగా నరకరాదా తందరా రెండుగా
రెండు నరకరాదా తందాన తానా
పీడ ముప్పు పోతుంది కొడుక, చల్ పాలగండమే వెళ్ళిపోతుంది.
ఈ తందాన తానా
ఆ నరేమి బొక్కలవ్వా తందారా తానా.
తందానా.
అప్పుడు బొక్కలు చెప్పిన మాట ఒక యాదికి ఉంచుకున్నాడు బాలుడు.
ఉంచుకున్నాడు.
ఒక నాయన బొక్కలు చెప్పిన మాట జ్ఞాపకం ఉంచుకొని పరమేశ్వర ఒక బావ పకీర్ సాబు పండి లేచానంటే నా ప్రాణం పోతుందని చెప్పి తర్వాలు చేతుల బట్టి తనోయి తందారా తారా తందారా
ఆహా ఆహా కత్తి కూడా నా పట్టినాడా తందాన తానా
గోయిందా గోయిందా వారే గోవిందాకి కాలు కొట్టే చల్ బావ ధరలకు దండం పెట్టి చల్ తర్వాలు చేతుల బట్టి
తందానా ఏ తందానా ఈ తందానా తానా ఈ తందానా తానా.
హరహర గోవిందని ఒక నాయన ముచ్చం రెడ్డి తర్వాలు ఒక చేతుల బట్టి ముక్కు ముఖము చూడకుండా ఒక పెడలు అని దెబ్బ కొట్టిండు కదా ముచ్చం రెడ్డి.
పడెల్లుమంటే ఆహా ఫకీరుని రాఘవ రామ రామ. ఫకీరు జిల్లా జిల్లా కొట్టుకుంటాడా
దైవామ దైవానందానా
ఒక్కటే దెబ్బకే ఓ దేవుడా,
దైవామ దైవానందానా.
అయ్యో పాకిరో ప్రాణము వెళ్ళిపాయే.
దైవామ దైవానందానా
వారి నన్ను మోసము చేసినావా,
దైవామ దైవానందానా.
నిన్ను నేను చంపుతనుకొని నా మనసులో అనుకున్నా గాని అగో నా ప్రాణం కలిగి నన్నే చంపినవని పకీరు జడిలో కొట్టుకొని జీవితం ఇడిచిండురా పకీరు.
ఫకీరు బాబా ఎప్పుడు ఫకీరు బాబా ఒక తల తల కొట్టుకొని ఎప్పుడు ఒక జీవితం విడిచిండో అమ్మ సచ్చిన బొక్కలు నవ్వుతున్నాయమ్మా తందారా.
సచ్చిన బొక్కలు నవ్వుతున్నాయన్నా తందానా,
కూలి కూలి నవ్వుతున్నాయేమో తందానా.
కుమ్లే కుమ్లే నవ్వుతున్నాయో తందానా.
ఒరే పిల్లడా ముచ్చంపు రెడ్డి ద్వారా తందానా.
బాలుడా ముచ్చంపు రాజు నీవు తందానా.
ఒరే ముత్యపు రెడ్డి, శబ్బాసుల కొడుక మా యొక్క పందెము గెలిపించినావు, మమ్మల్ని అఘోరంగా ఒక నాయన కొట్టి ఎందరో మంది ఒక పాలము తీసుడు, ఎందరో మంది పాలము తీసిన ఒక పాపిష్టుడు, ఇడు పాపకారుడు, దుష్టుడు, దుర్మార్గుడు.
ఆహా అవును అవు ఆహా
నువ్వు ఒక మునగారే అయిపోయి మేము చెప్పిన మాటలు నమ్మి మాని ప్రాణము తీసినవని చెప్పి అవి కిలకిల కిలకిల నవ్విపోతున్నాయి కదా ఆ సచ్చిన బొక్కలు.
ఆహా దైవాది రామ రామ.
సచ్చిన బొక్కలు ఎప్పుడు కిలకిల నవ్వినాయో బాలుడు ఒక నాయన అక్కడ ఎవరు ఒక ముత్యపురెడ్డి ఒక్కడే దెబ్బ కొట్టి ఒక నాయన నిలబడ్డాడు.
ఆహా ఆహా
ఎప్పుడో చిల్లున రక్తము చిమ్మడిల్లిపోయి తల తల కొట్టుకొని ఒక ఫకీర్ బావ ప్రాణం విడిచేటప్పుడు అతనికి ఒక ఎనలేని దుఃఖం వచ్చిందయ్యా.
ఆహా ఆహా ఆహా
చిన్నప్పటి కానుంచి సాధిన ఒక ముత్యపురెడ్డి అన్న ఫకీరు బావ మీద పడ్డడవో.
దైవామ దైవానందాన
నీ కాలు మాతానే కన్న తండ్రి
రాఘవ దైవానందాన
అయ్యా చిన్ననాటి నుంచి మహారాజా
దైవామ దైవానందాన
అమ్మా సాని కూడా సాగా పెట్టినావో. అయ్యో ఈ రోజు ప్రారంభమైన నా తండ్రి
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
నా పాపకరి కోపము పాడుగాను
దైవామ దైవానందాన
నా చేతులారా కొట్టి చంపినారు. నారాయణ
దైవామ దైవానందాన
ఈ అడవి జంగల పాలు నా తండ్రి,
దైవామ దైవానందాన
నేను అడవి జంగల పాలు అయితీనా.
దైవామ దైవానందాన
నా తండ్రి ఎక్కడ తల్లి ఎక్కన్నో,
దైవామ దైవానందాన
నా తల్లి తండ్రి నువ్వు గాని బావా పకీరా
దైవామ దైవానందానా
అయ్యా బావ పకీరు దండమయ్యా,
దైవామ దైవానందానా
నా పల్లె ఎక్కడనో పట్టం ఎక్కడోనో,
దైవామ దైవానందానా.
నరే ఒక పల్లె ఎక్కడనో పట్టం ఎక్కడనో స్వామి, మా తల్లిదండ్రులు ఎక్కడనో
ఆహా
ఆహా
నన్ను సాధి సగబెట్టిన కన్న తల్లివి,
ఆహా.
ఆహా
ఇవాళ నీవు చనిపోతివని చెప్పి బావ పకీరు మీద పడి ఒక గడగడ గడగడ ఏడుస్తున్నాడయ్యో ముచ్చంరెడ్డియా.
ఆహా దైవామిరెడ్యా ఏ ముత్యం.
ఫకీరు ఎప్పుడు ఏడుస్తున్నాడో సచిన బొక్కలు కిలకిల నవ్వి ఏమంటున్నాయి, ఓ పిల్లడా, ఆంది చూస్తేనేమో ముస్లిం కాందన్, నీ చూస్తేనేమో Telugu కాందన్, మరి నీ ఊరేందో పల్లెందో పట్నమేందో ఏ దేశమన్నా పోవాలంటే ఈ గుర్రం 4 రాజ్యాలు తిరిగింది పకీరుతోటి, 4 దేశాలు తిరిగింది.
ఆహా అవును. ఆహా అవును. ఆహా
ఎక్కడన్నా పోతే నీ తల్లిదండ్రుల అడ్రస్ నీకు దొరుకుతుంది కావచ్చు. ఆ గుర్రం వేసుకొని ఆ పకీరెక్క గుర్రం ఎక్కి ఏ దేశమన్నా వెళ్ళిపోవయ్యా తందానా,
అవునవును. ఏ దేశమన్నా వెళ్ళిపోవయ్యా తందానా.
ఏ రాజమని వెళ్ళిపోవయ్యా తందానా,
నీకు తల్లిదండ్రు జాడానే దొరుకుతాదే తందానా.
అరే తాన తందన దేవనందనానా తందానా.
తల్లిదండ్రి దాడాలే దొరుకుతారా తందానా,
ఇంట వయ్యవో ముచ్చపోరెడ్డి తందానా.
అరే ఇంటవయ్య ముచ్చంపు రెడ్డి ద్వారా తందానా.
ఇంటవయ్య ముత్యంపు రెడ్డి తందానా.
ఈ గుర్రం 4 దేశాలు తిరిగింది, 4 రాజ్యాలు చూసింది.
ఆహా
నీ తల్లిదండ్రి జాడ దొరకాలంటే ఏ దేశమన్నా ఏ పట్టణానికన్నా పోవాలా.
అది
ఈ గుర్రం 4 దేశాలు రాజ్యాలు తిరిగింది కాబట్టి ఈ గుర్రం తవ్వలు తెలుసు, తాళ్ళు తెలుసు. పో.
సరేవని ఒక నాయన అక్కడ ఒక సచిన ఒకలకు ఒక దండం పెట్టి బాలుడు ముచ్చంరెడ్డి అక్కడ ఒక బావ ఫకీర్ సాబుని సమాధి చేస్తానని అనుకున్నాడు.
ఆహా ఆహా
హౌ
సచిన బొక్కలేమంటే ఎవరే కొడుక మమ్మల్ని సమాధి చేయలే.
ఆహా
చెయ్యలేదు,
అవును.
ఎక్కడ దక్కనే ఒక నాయన శిరసులు తీసి
ఆహా
కుప్పేసిండు.
అక్కడ మొండాలు తీసి కుప్పేసిండు.
అవును.
ఆహా
ఎక్కడ చూసినా కానీ ఒక నాయన ఆ గుట్టలే తైపోయినాయి.
అవు.
ఆహా
వారి శిరసు తీసి శిరసులో పడేసాయి, మొండము తీసి మొండములో పడేసి నువ్వు వెళ్ళిపోర కొడుకని ఒక సచ్చిన బొక్కలు దీవెన పెట్టినాయ్యో ముచ్చబూరెడ్డికి.
అవును. ఆహారి
దైవాది రామ రామ.
రామా. సచ్చిన బొక్కలు ఎప్పుడు ఒక ఇంత మాట చెప్పినాయో బాబా ఫకీర్ సాబుని ఒక నాయన మొండెంలో మొండేసాడు.
ఆహా ఆహా పరేష్
శిరసులో శిరసు పడేసి అక్కడ ఒక సార జపం చేసి ఆ రాజు ఒక ముత్యం ఒక రెడ్డి ఈ అడవిలో ఉంటే నాకు అన్నం పెట్టి ఆత్మలేడు,
ఆహా
అవును.
అవు లేరు.
అరుసుకునే బాంధవ లేడు, తెలుసుకునే బాంధవ లేడు అని చెప్పి
ఆహా
ఆహా
అక్కడ ఒక బాలుడు గిదగిద ఉరికి వచ్చి గుర్రానికి దండం పెట్టి బొట్ల బొట్లలా కుదుడిగే తందానా తానా బొట్ల బొట్లలా కుదుడిగే బొనగిరి కుళ్ళా పెట్టే బొనగిరి కుల్లా పెట్టి
పచ్చి తందానా తానా తందానా తందానా
ఆ బొట్ల బొట్ల లాగు తొడిగి బోనంగిరి కుల్ల పెట్టాడు.
తొడిగి ఆహా
చక్కని ఒక నాయన అక్కడ నైరు సేరటేసి ఆ రాజు ఒక ఉక్కుది ఒక ఎడమ సంకర ఎండి దుడ్డు, కుడి సంకర బంగారు దుడ్లు.
ఆహా ఆహా దుడ్లు
ఆ దుడ్లు ఏం పని చేస్తాయంటే మా బావ ఫకీర్ సాబ్ ఉన్నప్పుడు ఏ దొంగ రాలే, ఏ ఒక దొర రాలేదు, ఎంత లక్షాది ఒక సైన్యం వచ్చినా కానీ ఎంత ఒక దండ వచ్చినా కథం చేసేసి ఎడమ సంకర ఎండి దుడ్డు, కుడి సంకర బంగారు దుడ్లని ఆవు దుడ్లు అన్నాడు.
ఆం ఆం లడాయి చేసే ఆహా ఆం
అయ్యి తందరా ఆవుర దుడ్లు
తందానా తానా
బాలుడన్న ముచ్చపు రెడ్డి, పిల్లడన్న ముచ్చపు రెడ్డి,
తందానా తానా తందానా తానా
ఆవురే దుడ్లని ఒక నాయన ఎప్పుడు ఒక పిలిచిండో బొట్ల బొట్లలాగు ఒక బొమ్మ చురుమాలు చుట్టి కోవిల తిరుమని పెట్టి కొన చెవుల బాలి పెట్టి దాని మీదకని ఒక ఉక్కుది శర్మ దొడిగాడు.
పిలిచిండు. ఆహా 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 ఆహా
ఉక్కుది ఒక టోపీ పెట్టి ఎవడు ఒక నాయన అక్కడ దొంగ దొర సాటుకు దెబ్బ కొట్టినా కానీ ఎంత దండి ఒక నాయన గుండ్లు వచ్చి బందుకుతో కొట్టినా గుండ్లు ఒక ఎగిరిపోతాయ్యా.
ఆహా ఆహా
వస్త్రాలు ధరించుకున్నాడు.
ఆహా
అసుంటి వస్త్రాలు ధరించుకొని ఎడమ సంకర ఎండి దుడ్డు, కుడి సంకర బంగారు దుడ్డు పట్టుకొని ఒక బయలుదేరుతున్నాడయ్యో ముచ్చము రెడ్డి.
ఆహా బాలుడు ముత్యం పురెడ్డి రామ.
ముచ్చము రెడ్డి ఒక బాలుడు ఒక బయలుదేరుతా ఉంటే ఎక్కడ ఒక ఏ దేశం ఏ పరగన చుట్టుకోలపురి గట్లు నటనడమ సెంచుల మెట్లకెళ్ళి అతడు ఒక నాయన ఏ తొవ్వ పట్టిండు.
ఆహా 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 ఆహా
ఆ ఒక నాయన ఉత్తరకాండ వదిలేసిండు.
ఆహా
తూర్పు దేశము తొవ్వ పట్టినాడు ఆ తందానా.
ఉందానాను తందానా
అరే తూర్పు దేశము తొవ్వ పట్టినాడు ఆ తందానా.
తందానా ఓ దేవా రాజ ఉందానా తందానా
బాలుడన్న ముచ్చమరెడ్డి దొరా
తందానా రాజ ఉందానాను తందానా
అసుకునే ఆత్మలు లేరే రామ తందానా.
తందానా అడవిలోన వస్తానున్నాడు ఈ తందానా
అడవి జంగలతో పట్టినాడు, అడవి రాజ్యముతో పట్టినాడు ఆ తందానా.
తందానా అడవి రాజుతో వట్టినాడు తందానా
కారండి అడవిలోకెళ్ళే రామా తందారా రాజం
రాజా ఉందానాను తందానా
పెర్జు పోతులు తిరిగేస్తారామమ్మ తందారా రాజా వందానారు.
తందానా తందానా
కర్జు పోతులు తిరిగేస్తారామోయ వారు చిలుకలు తిరిగేస్తారా ఓయ్యా వెళ్ళిండే ముత్యమురెడ్డి దోరా.
తందానా దోరా తందానా.
ఆ ముత్యమురెడ్డి అనగా ఒక నాయన వస్త్రాలు వేసుకొని ఒక నాయన గుర్రంకు దండం పెట్టి ఎడమ సంకర ఎండి దుడ్డు, కుడి సంకర బంగారు దుడ్డు.
ఆహా ఆహా ఆహా
గుర్రమా, నేను ఏ దేశము చూడలే, ఏ పట్టము చూడలేదు.
ఆహా
బాబా ఫకీర్ సాబు తిరిగిన ఒక నాయన అక్కడ రాజ్యాలు నీకు తెలుసు.
తెలుసు తెలుసు.
నన్ను ఏ దేశమన్నా తీసుకుపోని ఒక ప్రార్థించి మొక్కుతున్నాడయ్యో ముత్యమురెడ్డియా.
బాలుడు ముత్యంపురెడ్డి రామా.
గుర్రము ఒక నాయన ధవనాడి గుర్రము, పెద్ద నాడి గుర్రము ఒక నాయన బాలుని చూస్తే జగ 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 మండిపోతున్నాడు.
ఆహా ఆహా
ఏ తల్లి కన్నదో ఏ తల్లి కన్నాడో రామసకరి బాలుడు రంగేలి మొలక.
ఆహా అవును.
ఇతని పేరు ఒక ముత్యమురెడ్డి.
ఆహా
ఈ పిల్లగాని ఒక శృంగారం చూస్తే ఏ దొంగ ఒక ధర చూసినా ఇతన్ని ఓర్వ ఓరు తందరారా, ఇతన్ని
తన్ని వరవాలేరు తందాన తానా
తాను తందారా తారా బాలుడన్న ముత్యపురెడ్డి.
తందాన తానా తందాన తానా.
ఏ దొంగ ఒక ధర అయినా కానీ ఈ ముత్యమురెడ్డిని చూస్తే ఓర్వలేదని చెప్పి ముత్యమురెడ్డి ఒక నాయన అడవిలకు వచ్చిండు కదా ఆ రాజు.
ఆహు ఆహా ముచ్చంపు రాజు రామా.
ముత్యమురెడ్డి ఆయన అక్కడికి ఒక జంగల్కు చేరుకున్నాడు. ఈ కథ చెప్పేవారు ఒక టేకుల మంత్రి గంగారావు ఉట్లూరు, టేకుల సుదర్శన్, ఇర్నాల సురేషు, టేకుల శ్రీనివాసు.
ఆహా
మంగాళమారి పాడారమ్మ అంగారులంతా మంగళారాతులివ్వారమ్మ.
మంగాలులంతా మంగళ రాజులు వారమ్మ.
మంగళమరరు మారుతికేగము
ఆ మంగళమనలు మారుతికేయము.
పొంగు సుతాలము రుంగ నివాస మంగళమారి పాడరమ్మ.
అడరమ్మ మంగాలులంతా మంగళరాతులు వారమ్మ.
జయ జయవాస జయలక్ష్మీస
జయ జయవాస జయలక్ష్మీ
జయ జయ నారాయణ జన్య నివాస మంగళమారి పాడారమ్మ.
మంగాలులంతా మంగళరాతులు వారమ్మ.
తరిగట జము తరిత.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.